ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అన్ని ఈ వీడియోలో ఈ ఛానల్లో అన్ని తెలంగాణకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయన్నమాట ఉంటాయి. నేను ఈరోజు తెలంగాణ స్పెషల్ వచ్చేసి చామగడ్డ పులుసు చేస్తున్నాను. నేను చేసే ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా మొదటి వీడియో అన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
ఇవి చామగడ్డలు అనమాట. ఇవి మా ఇంట్లో పెరట్లో కాసినాయి అన్నమాట ఇవి చామగడ్డలు. ఇవి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత నేను వీటిని ఇలా రౌండ్గా చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఇంట్లో వాటికి ఉన్న బయటకి తేడా ఉంటుంది. ఇంట్లో మనం ఏది మన చేతులతో పండించిన ఏ పంట అయినా సరే చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తింటా ఉంటే ఆ ఆనందం కూడా వేరే ఉంటుంది. ఎందుకంటే మనం సొంతంగా మన చేతులతో వేసిన మొక్క అది పెద్దగా అయ్యి మనకి ఇలా కూరగాయలు ఇస్తుంటే అవి మనం వండుకొని తింటే ఆ ఫీలే వేరే ఉంటుంది కదండి. మీరు కూడా ఒకసారి మీ చేతితో వేసే ఏ కూరగాయ చెట్టు అయినా సరే అండి, లాస్ట్కి పచ్చిమిర్చి అయినా సరే మనం వేసి దాన్ని మనం వంట చేసుకుంటూ ఉంటే ఆ ఫీల్ అనేది, ఆ హ్యాపీనెస్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇప్పుడు ఈ చామగడ్డలతోని చారు అనేది చేస్తున్నాను. ఇది తెలంగాణలో మంచిగా చేస్తారనమాట. మా చిన్నప్పుడు మా నానమ్మ, మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళైతే ఓకే ఈ చామగడ్డలు ఇంట్లో చెట్టు వేసేవాళ్ళు. అవి ఎక్కువ వాటర్ ఉన్న ప్లేస్లో బాగా వస్తాయి అన్నమాట. చెట్లు వేసేవాళ్ళు. నేను ఒకసారి చూపిస్తాను చామగడ్డ దుంప చెట్టు ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను. నా వీడియోస్ అయితే ఎక్కడ మిస్ కాకుండా రోజు చూడండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చారులోకి అయితే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దసరా వస్తుంది కదా, దసరా షాపింగ్ అయితే చేశారా మీరు? నేను దసరా షాపింగ్ చేశాను. ఏమేమి కొన్నాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ కర్రీ స్టవ్ మీద అంటే పొయ్యి మీద వేసేసి ఇది ఉడుకుతూ ఉంటుంది. నేను ఏమేమి తీసుకున్నానో దసరా పండగకి అనేదాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నాక అలానే ఒక ఆనియన్స్ కూడా నేను ఇది నీట్గా తీసేసి కడిగేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం గ్రేవీ అనేది రావాలంటే, చిక్కదనం రావాలంటే ఈ ఆనియన్స్ అనేది కొంచెం పెద్ద సైజు ఉన్న ఆనియన్స్ వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేసి పెట్టాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి హీటెక్కినాక ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీటెక్కినాక కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు గింజలు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి, ఇవి బాగా ఫ్రై కావాలి. కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై కావాలన్నమాట. అప్పుడే చారు అనేది టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇందులో కొంచెం మెంతులు అనేది యాడ్ చేయండి. మెంతులు వేయడం వల్ల జీర్ణశక్తి కలుగుతుంది. అలానే కొంచెం పులుపు కదా, ఇది పులుపు అనేది కొంచెం తగ్గిస్తుంది. మెంతులు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చిక్కదనం కూడా వస్తుంది. దంచిన అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఇక్కడ వరంగల్ తెలంగాణ వైపు కంపల్సరీ ఏ కూర అయినా సరే బీరకాయ, టమాటా, చిక్కుడుకాయ, పాలకూరలో కూడా ఏ ఆకుకూరలో కూడా అయినా ఈ అల్లం పేస్ట్ అనేది కంపల్సరీ యూజ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ప్రతి ఒక్క కూరలో ఈ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం కాబట్టి జీర్ణశక్తి కూడా ఈజీగా అయిద్ది అన్నమాట. అయినాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డలు వేసుకోవాలి. ఈ చామగడ్డలు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా టేస్ట్ అనేది బాగుంటాయి. ఆలుగడ్డ చామగడ్డలు అలాగే చామగడ్డలు అనేది అవి ఆయిల్లో ఫ్రై కావాలి. ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి నేను దసరా షాపింగ్ చేశాను. అవి ఏం చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టించాను. చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా కుట్టించాను. ఎలా కుట్టించానో చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగుంది కదా. ఇలా అంచు పెట్టేసి చేతులు ఇంచు కొంచెం డిఫరెంట్గా ఇలా బొంగులు వచ్చేటట్టు ఇలా పెట్టించాను. గోల్డ్ పైపింగ్ వేయించాను, చాలా బాగుంది. వెనక జిప్పు పెట్టించాను. ఇది ఒకటైతే లాంగ్ ఫ్రాక్ కుట్టించాను. మిగతా డ్రెస్సెస్ తీసుకున్నాను చెన్నై షాపింగ్ మాల్లో. అవి ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే నేను రెడీమేడ్గా 2 టాపులు కొన్నాను. నాకు ఇలా కాలర్ ఉంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే ఒకటి కాలర్ నెక్ కొనుక్కున్నాను, ఒకటి మామూలుది కొనుక్కున్నాను. అవి ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకటి సెట్ అనమాట, సెట్కే కొనుక్కున్నాను. అది ఒకసారి వేసినాక అప్పుడు వీడియో తీసి చూపిస్తాను. చూసారా చూడండి, నాకు ఇలా కాలర్ అంటే చాలా ఇష్టం. ఇవన్నీ ఒకసారి వేసినాక చూపిస్తాను. ఇంకోటి ఇది ఇలా ఈ మోడల్లో నేను తీసుకున్న డ్రెస్సెస్ నచ్చినాయి, మీకు నచ్చినాయా? నేనైతే నచ్చినాయి అనుకుంటాను. నాకైతే బాగా నచ్చినాయి. నా షాపింగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. నేను ఇప్పుడైతే నా షాపింగ్ ఎంతైనా మనం పుట్టింటికి పోతాం కదా, పుట్టింటికి పోయినప్పుడు మన అమ్మ వాళ్ళు ఇచ్చిన మనీతో మళ్ళీ షాపింగ్ చేస్తాను. అప్పుడు సారీస్ కొనుక్కుంటాను. ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మ అనేది పెద్ద సత్ల బతుకమ్మ అంటే చాలా పెద్ద గ్రాండ్గా చేస్తారు. నేను ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అప్పుడు మళ్ళీ సారీస్ కొనుక్కున్నాక అప్పుడు ఏమేమి కొనుక్కున్నానో మళ్ళీ వీడియో తీసి మీకు చెప్తాను. ఇప్పుడైతే మన చామగడ్డలు అయితే మగ్గిపోయాయి, ఒకసారి కలబెట్టుకుందాం కదా. చామగడ్డలు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు, ఈ పసుపు అనేది కొంచెం ఈ ముక్కలకు పట్టియాలి. పట్టినాక కొద్దిగా అయినాక మనం కారం వేసుకుందాం. ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెమే కారం వేసుకుందాం. చారు అంటే కొంచెం కారం ఉంటేనే పులుపు వేస్తాం కాబట్టి ఈ పులుపు అనేది ఈ కారం అనేది చంపేస్తుంది, మర్డర్ మర్డర్ చేస్తుంది అనమాట, మర్డర్. ఈ కొంచెం కారం కొంచెం ఉడికినాక మనం చారు పోసుకోవాలి. ఇలా చామగడ్డలు అయితే కొంచెం కారం అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో చారు పోసుకుందాం. ఇలా చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు చింతపండు పులుసు అనేది ఇందులో పోస్తాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం, కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్. ఒకసారి కలుపుకోవాలి. చారండి చూసారా, ఒకసారి అయితే చారు అయితే బాగా మరుగుతుంది. దీంట్లో ఇప్పుడు ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేయాలి. అది వేయడం వల్ల ఈ చామగడ్డ పులుసుకు చాలా టేస్ట్ అనేది వస్తుంది. అది ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఇది శనగపిండి అండి. ఇది అచ్చమైన శనగపప్పు తీసుకొచ్చి ఎండబెట్టి పట్టించాను. కానీ ఈ పిండి వేయడం వల్ల చారు బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, చిక్కదనం కూడా వస్తుంది.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి మంచిగా. మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసినాక మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పాలి. దీంట్లో కొంచెం కస్తూరి మేతి కూడా వేయండి, కొద్దిగా. ఇది ఇంకా కొంచెం మరిగితే మన చామగడ్డ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం లైట్గా ఇలా కొత్తిమీర అనేది యాడ్ చేయండి. చారు అయితే మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నం వేసుకొని తింటే, దీని పక్కన ఒక బాయిల్ ఎగ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం లంచ్ చేద్దాం. మనం చామగడ్డ పులుసు టేస్ట్ చేసి ఎలా ఉందో ఇప్పుడు మీకు చెప్తాను. దీంతో పాటు ఎగ్ కూడా బాయిల్ అయిపోయింది. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకైతే నేను చూపిస్తాను. పండి భోజనం చేద్దాం. అయితే అన్నం అయితే పెట్టేసుకున్నాను, చారు పోసుకొని వేడి వేడి అన్నంలో చామగడ్డ పులుసు. ఇప్పుడు చామగడ్డ పులుసు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చెప్పాను కదా, దీని పక్కన ఎగ్గు కూడా కాలుతానే రెండు. చాలా సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనికి ఎగ్ కూడా 2-3 కాలుతాను. మరి మీరు ఒకసారి కూడా ఈ తెలంగాణ పులుసును టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.